హాయ్ అండి, నేను మీ కన్నక్ సూరత్ విజయ్ ఫ్యాషన్ నుంచి. యాక్చువల్లీ నేను మీకోసం చాలా బ్యూటిఫుల్ ఐటమ్ కలెక్షన్ తీసుకుని వచ్చానండి. ఓన్లీ అండ్ ఓన్లీ 60, 80, 100 రూపీస్ నుంచి ప్రింటెడ్ సారీస్ లో కలెక్షన్ అనేది మొదలవుతుంది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇంకా క్లియర్ గా చెప్పాలి కదండి మీకు, ఏదైనా అన్ని క్లియర్ గానే చెప్తాను, అన్ని రాంగ్ అయితే నేను చెప్పను. ఇక్కడ 60, 80, 100 రూపీస్ ఏదైనా మీరు సారీ కొంటే దాంట్లో మీకు బ్లౌజ్ పీసెస్ అనేవి రావు అనమాట. సో 120 రూపీస్ నుంచి మీరు ఏదైనా సారీ తీసుకోండి, దాంట్లో ఖచ్చితంగా బ్లౌజ్ పీసెస్ వస్తాయి, ఓకేనా? సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి ప్రింటెడ్ సారీస్ లో. మన అందరికీ తెలుసు ఎక్కువగా హై డిమాండెడ్ మన ఆడవాళ్ళ దాంట్లో ఎక్కువ ఏంటంటే అది డైలీ వేర్ సారీస్ లో ప్రింటెడ్ సారీస్ ఉంటుంది. ఆ ప్రింటెడ్ సారీస్ లో కూడా కొంచెం ఒక చిన్న చిన్న ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా గానీ అంత హెవీ సారీ వేర్ చేసుకుని మనం ఇంట్లో పని చేయలేం కదా. కానీ అలాంటిదే కొంచెం simple sober printed and light weight sari collection మీకోసం తీసుకుని వచ్చాను. ఈ విధంగా చూడండి, బ్యూటిఫుల్ అనేది rose printed designer sari. And ఇలాంటిది ఏంటంటే జరీతో లైనింగ్ ఇచ్చారండి, సిల్వర్ కలర్ జరీ చూస్తున్నారా, చాలా బాగుంది. కానీ ఇక్కడ అన్ని కలెక్షన్ సెట్ వైజ్ తీసుకోవాలంటే సింగిల్ ఐటమ్ అనేది అవైలబుల్ లేవన్నమాట. కానీ ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే చాలా వరకు మేము ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వమన్నమాట. ఎందుకంటే సూరత్ గురించి అందరికీ తెలిసిందేముంది, తెలియదు ఏముంది, యాక్చువల్లీ సారీ నేను చెప్తున్నాను, అందరికీ తెలుసు ఏంటంటే చాలా మంది ఏంటంటే సోషల్ మీడియాలో ఆన్లైన్ లో చాలా మంది మోసం చేస్తున్నారు అని ఇది అది అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు, తెలుసునే ఉంది నాకు. ఇక్కడ కూడా వచ్చేసి చాలా మంది తెలుగు వారు అదే అంటారండి. సో అందుకే ఏంటంటే మీరు ఒకవేళ ఫస్ట్ టైం మనతో కలిసి బిజినెస్ చేస్తున్నారంటే ఒకసారి డైరెక్ట్ విజిట్ చేయండి, దాని తర్వాత నెక్స్ట్ టైం మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు అనమాట. ఈ కలెక్షన్ గురించి చెప్పాలంటే ఈ విధంగా చూడండి, ధాని ఫ్యాబ్రిక్ లో లేస్ బార్డర్ సారీస్ వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ప్రింటెడ్ సారీస్ లో లేస్ బార్డర్ the saris కూడా చాలా మంది హెవీ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి అన్ని తిరిగా కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ సారీ గురించి మాట్లాడితే ఇది కొంచెం జార్జెట్ అండి, సాఫ్ట్ జార్జెట్. చాలా తీరుగా డిఫరెంట్ టైప్ లో వెరైటీస్ లో డిఫరెంట్ టైప్ లో ఫ్యాబ్రిక్స్ ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే గైస్, మీరు ఒకవేళ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటున్నారు, మీ బిగ్ బడ్జెట్ పెట్టారు, తర్వాత సేల్ కాలేకపోతే ఎలా అని అడుగుతున్నారు కదా. చాలా మంది ఏంటంటే సోషల్ మీడియాలో ఆన్లైన్ గా ఇలా క్లియర్ గా చెప్పారనమాట, మేము రిప్లేస్మెంట్ తీసుకుంటామని. కానీ మేమైతే ఓపెన్ ఛాలెంజ్ అండి, ఓపెన్ గా చెప్తున్నాం, రిప్లేస్మెంట్ అనేది అవుతుంది, 2 year warranty ఉంటుంది. అందరూ 6 month లేకపోతే 1 year లేకపోతే 3 month 4 month ఇలా వారంటీ ఇస్తారు కదా రిప్లేస్మెంట్ కోసం. మనం అయితే 2 year ఇస్తున్నాం అనమాట. చాలా అంటే మీకు ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి ఇంకా మేము ఏంటంటే తీసుకున్నాక కలెక్షన్ మాది పర్చేసింగ్ కాలేకపోతే కలెక్షన్స్ మళ్ళా వేరే తిరిగా మా దగ్గర కలెక్షన్ నడుస్తే ఇలాంటి కలెక్షన్ మా దగ్గర నడవడం లేదు అని అనేసి అయితే మీరు వచ్చేసిన తర్వాత కూడా రిప్లేస్మెంట్ చేసుకోవచ్చు అనమాట. 2 year ఎప్పుడైనా ఎంతైనా మీరు రిప్లేస్మెంట్ చేసుకోవచ్చు. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో సారీస్, ప్రింటెడ్ లో కూడా ఎంత బాగా ఉంటుందో సారీస్ అని అనేసి మీరే షాక్ అవుతారు. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో.
లేస్ బార్డర్ తో పాటు కాదు కానీ సింపుల్ సారీ ఇచ్చారు. అండ్ జరీతో పాటు దీన్ని వివింగ్ కాంబినేషన్ ఇచ్చారనమాట. తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే సారీస్ లో ఒకవేళ మీరు తీసుకున్నారు అనుకోండి, ఇక్కడ సారీస్ కాకపోతే డ్రెస్ మటీరియల్, కుర్తీస్, మన మ్యాచింగ్ ఉంటుంది కదా మన పెట్టిపోతలకి కావాల్సింది, అలాంటిది కలెక్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఈ విధంగా చూడండి లెహంగాస్ కూడా కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. అండ్ చెప్పాలంటే చాలా తీరుగా ఇక్కడ అన్ని ఫ్యాక్టరీ రేట్లు దొరుకుతుంది కాబట్టి మీరు ఈజీగా అవుతుందండి కస్టమర్ కి సేల్ చేయడానికి. 2 year కూడా ఉంది రిప్లేస్మెంట్ కోసం. తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు ఇక్కడ డైరెక్ట్ రావాలని అనుకున్నా కూడా ఇక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి అనేసి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ ఉండేది కూడా తిండి అవంతా మీకు ఇక్కడ ఇస్తారనమాట. ఎక్స్ట్రా చార్జెస్ ఇవ్వడం అవసరం లేదు. ఇక్కడ మీరు హోటల్ రూమ్ కూడా మీకు అంటే హోటల్ అంటే హోటల్ కాదు, జస్ట్ లైక్ ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది, దానిలో మీరు ఉండొచ్చు. దాంట్లో ఎక్స్ట్రా అమౌంట్ పే చేసే అవసరం లేదు. అండ్ తీసుకునేది అంటే పికప్ అండ్ డ్రాప్ సర్వీసెస్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా డైరెక్ట్ గా రాగలుగుతారు. If you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. అండ్ డైరెక్ట్ ఎంత పాసిబుల్ అవుతుందో విజిట్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. బాయ్.